ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పూర్తిగా నీతో మాట్లాడాలనే వచ్చాను తల్లి. నీ కన్నీరు తుడవటానికే వచ్చాను. కాస్త నీ కన్నీరును తుడుచుకొని నీ సాయి చెప్పే ఈ సత్య ప్రమాణ వాక్కులు పూర్తిగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం రూపంలో మనకేం వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ముందుగా ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. తల్లి, నువ్వు ఎప్పుడూ కార్చేటువంటి నీ కన్నీరును తుడిచి నీ కష్టాలను తొలగించడానికి ఎప్పుడూ కూడా నేను ముందంజలోనే ఉంటాను. ఇప్పుడు కూడా నీ కన్నీటికి కారణం ఏంటో తెలుసుకొని ఆ కన్నీరు తుడవడానికే వచ్చాను. కాస్త కన్నీరు తుడుచుకొని నీ సాయి చెప్పే మాటలు వినుబిడ్డా. ఇక నుంచి నీకున్న మన బాధంతా తొలగిపోతుంది. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండబోతున్నావు. ఇప్పటిదాకా నా కంటి మీద కునుకే లేదు బాబా. కంటి మీద కునుకు వేద్దాము అంటే ఏదో తెలియని దిగులు, భయం నన్ను తొలిచివేస్తుంది తండ్రి. జరిగిపోయినవన్నీ గుర్తుకు వచ్చి నా మనసు ఎంతో బాధగా అతలాకుతలమైపోతుంది అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదమ్మా. అవన్నీ ఈ రోజుటితో తొలగిపోయి నీ మనసు ప్రశాంతంగా ఉండే మాట చెప్పడానికే వచ్చాను బిడ్డ. నువ్వు ఆశపడేది, నువ్వు కోరుకునేది నీకు ఇవ్వకుండా ఎందుకు ఉంటాను చెప్పు. నా బిడ్డవు తల్లి నువ్వు. నా బిడ్డకి నేను ఏది అడిగినా ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఇక నుంచి అయినా ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా నా ముందు కూర్చో. నీ మనసులో ఎంత దిగులున్నా, ఎంత బాధ ఉన్నా అన్నీ వదిలేసి ప్రశాంతంగా నా నామస్మరణ చేస్తూ కూర్చో. నీ మనసులోని బాధ అంతా కూడా నాతో చెప్పుకో. ఇంకెవరితోనైనా నీ బాధలు, నీ కష్టాల గురించి చెప్పుకుంటే నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది. నిన్ను హేళన చేస్తారు, నిన్ను అవమానపరుస్తారు, ఇంకా ఇంకా మాటలతో గుచ్చి గుచ్చి మనసును గాయపరుస్తారు. ఇవన్నీ చేసేటికన్నా నా సాయితో చెప్పుకుంటే నాకు ఓదార్పు దొరుకుతుంది, నాకు పరిష్కారం అనేది దొరుకుతుంది, నా సాయి మాటలు నన్ను నా కన్నిటిని తుడుస్తాయి అనే ఒక నమ్మకం నువ్వు పెంచుకో బిడ్డా. ఆ నమ్మకంతోనే నా ముందు కూర్చొని మనసు విప్పి పూర్తిగా నీ బాధనంతటినీ నాకు చెప్పుకో. నీ కష్టం, నీ నష్టం అన్నింటినీ పూసగుచ్చినట్టు నీ బాబాతో చెప్పుకో బిడ్డా. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఏం చేసినా చెయ్యకపోయినా నీ సాయి ఏమీ అనుకోడు కదా. తప్పకుండా నీకు సహాయమే చేస్తాను. నా బిడ్డ కష్టాన్ని నేను గుర్తించకుండా ఎలా ఉంటాను చెప్పు బిడ్డ.
ఈ విషయం నీకు తెలుసు, నేను ఎన్నోసార్లు నీతో చెప్పాను. కాబట్టి ఇప్పటికైనా నా ముందు కూర్చొని, అంటే నీ బాబా ముందు కూర్చొని నీ మనసులోని బాధనంతా కూడా వెళ్ళగక్కు. నీ మనసులోని కష్టాన్ని, దుఃఖాన్ని అంతటిని కన్నీళ్ల రూపంలో తీర్చేసుకో తల్లి. నీ జీవితంలో వచ్చే కష్టాలు, దుఃఖాలు, కర్మలు, పాపాలు అన్నింటినీ సమపాలల్లో తీసుకో. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోయి, ఇలాంటివన్నీ చేసి చేసి నీ మనసు నువ్వు ఆ కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేకపోతున్నావు బిడ్డ. కష్టం వచ్చి బాధలు వచ్చి తట్టుకోలేని సమయంలో ఏం చెయ్యాలో తెలియక మనసులో అలజడి మొదలవుతుంది. కాబట్టి రెండిటిని సమపాలల్లో చూసుకున్నప్పుడు కష్టంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనే పక్వం నీలో ఏర్పడుతుంది బిడ్డ. ఇంకొకటి ఏంటి అంటే, కష్టం వచ్చినప్పుడు నీ మనసులో పెట్టుకొని నువ్వే బాధపడితే నీకు మాత్రం, నీ మనసుకు మాత్రమే కదా కష్టం అనేది తెలుస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుంది. దాన్ని నేను వెతికి సాధించి పరిష్కరించుకోగలను అనే గట్టి ధైర్యాన్ని, నమ్మకాన్ని, ఓపికని నువ్వు పెంచుకో బిడ్డ. నీ మనసుకి ఎక్కువ భారాన్ని, బాధని పంచకు. ఎప్పుడూ నాకు ఓటమే ఎదురవుతుంది, గెలుపు అనేదే లేదు అని నువ్వు చింతించకు బిడ్డ. ఎందుకు అంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అమావాస్య పౌర్ణమి ఎలాగో మన జీవితంలో దుఃఖం, సుఖం కూడా అలానే వస్తూ ఉంటాయి. తప్పకుండా నీకైన గెలుపు నీ దగ్గరకు వచ్చి చేరుతుంది తల్లి. ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని విజయం వైపు ఎలా ప్రయత్నించాలి, ఎలా విజయాన్ని సాధించాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఉండు. ఎప్పుడు ప్రయత్నం ఆపకుండా ప్రయత్నిస్తూ ఉండు. ప్రయత్నం ఆపావు అంటే నీకు విజయం ఎలా వరిస్తుంది చెప్పు? ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండు బిడ్డా. అలా ప్రయత్నం అనేది నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో నువ్వు కోరుకున్నది, నువ్వు ఆశపడ్డది, నువ్వు అనుకున్నది, నువ్వు కావాలి అని కోరుకుంటున్నది తప్పకుండా నీకు వచ్చే తీరుతుంది. ఏదైనా సరే ప్రయత్నించకుండా ఎలా వస్తుంది చెప్పు? ఏదైనా సరే నువ్వు చెయ్యాలి అనుకున్నది చెయ్యి. నువ్వు ఎదురు చూసి దాన్ని తప్పకుండా విజయం సాధించాలి అనుకుని తప్పకుండా చేసినప్పుడు, నువ్వు ఎదురు చూసి చేసినప్పుడు అది మనకు దక్కనప్పుడు చాలా బాధగా ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే ప్రయత్నం మీద ఎదురు చూపులు లేకుండా, ఆశ అనేది పెట్టుకోకుండా నువ్వు ప్రయత్నిస్తూ చెయ్యి. తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. ప్రయత్నం మాత్రమే నీదిగా ఉండాలి, ఫలితం ఆ భగవంతుడికే వదులు. అప్పుడే నువ్వు ఏది వచ్చినా స్వీకరించగలవు, నువ్వు సంతోషపడగలవు. ఎదురు చూపులు చూసావా, నీకు నిరుత్సాహం తప్పదు బిడ్డ.
సంతోషం వస్తే ఆనందించగలవు. అదే అది జరగకపోతే ఇంకొకసారి చూసుకుందాంలే, ఇంకొకసారి ప్రయత్నం చేద్దాంలే అనే నీలో మనపక్వం వస్తుంది. ఆ పక్వాన్ని నువ్వు పెంచుకున్నావు అంటే ఏదైనా సాధించడానికి నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. ఆ ధైర్యమే నిన్ను ఎంతవరకైనా నిలబెడుతుంది, ఎంతవరకైనా నిన్ను పోరాటం చేసేలా చేస్తుంది. కాబట్టి నీ సాయి మాటలు ఎప్పుడూ నువ్వు మర్చిపోవద్దు. నమ్మకంతో చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.